Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చకోడీలు అండి. బేకరీ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని వాటర్ పోసేసుకోవాలి. రైస్ ఫ్లోర్ ఎంత, బియ్యం పిండి ఎంత ఉంటే వాటర్ కూడా అంత పోసుకోవాలన్నమాట. నేను four cup four glasses of బియ్యం పిండి తీసుకున్నాను. అందుకు ఫోర్ గ్లాసెస్ వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర, వాము అన్నీ వేసేసి వా నీళ్ళన్నీ బాగా మరిగినప్పుడు బియ్యం పిండి వేసేసుకోవాలి. బియ్యం పిండి వేసుకొని అంతా కలిపేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అది కొంచెం గోరువెచ్చగా అయ్యేటప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకున్న తర్వాత అంతా ఒక చపాతీ ముద్దలాగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ, వాటర్ అవసరం పడితే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. చపాతీ ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత మురుకుల గొట్టం ఉంటుంది కదండి, మురుకుల్ది, ఆ మురుకుల్లో కొంచెం ఆ మురుకుల గొట్టానికి కొంచెం తడి అంటించేసి ఇది ఈ మిశ్రమం మనం కలిపేసుకున్న మిశ్రమం కొంచెం ఫిల్ చేసేసి ఒక్కటే ఉంటుందండి బిళ్ళ, అది మురుకుల గొట్టంది ఆ బిళ్ళది ఇలా ఒత్తేసుకున్న తర్వాత
తల్లి లాంటి దాన్ని నా దగ్గర కూడా ఎందుకులే అమ్మి కన్నీళ్లు దాచుకుంటావు?
చకోడీలా చుట్టేసుకోవడమే. ఏలికి ఫింగర్ రింగ్
బంగారు భవిష్యత్తు కోసం నువ్వు సురేష్ ముందు తల వంచి తాళి కట్టించుకుంటే ఆ పొద్దు నుంచి కష్టాలు కక్ష కట్టినట్టు ఒకటి పోతే ఒకటి వస్తానే ఉంటాయి.
రింగ్ లాగా చుట్టేసుకోవడం. చూసేయండి, ఇలా రింగ్ రింగ్ లాగా అన్నీ చుట్టేసుకొని చుట్టేసుకున్న తర్వాత అన్నీ పక్కన పెట్టేసుకోవాలి.
నిన్నటి నుంచి నువ్వేం తినలేదు కదక్కా, అందుకే అన్నం తీసుకొచ్చాను నీకోసం.
చూడండి, ఇంకో రెండు కూడా చూపిస్తాను మీకు వీడియోలో ఎలా చేయాలి ఏంటి అనేది.
కొంచెం తినక్క. నాకు ఆకలిగా లేదు. కడుపు మార్చుకుంటే కష్టాలు పోతాయనుకుంటే నీతో పాటు అందరం తినకుండా ఉంటామక్క.
సేమ్ బేకరీ స్టైల్లోనే ఉంటాయి, కాకపోతే ఫ్రై చేసిన తర్వాత గాలి ఆడుకోకుండా ఒక బాక్స్లో ఫిల్ చేసేసుకోండి.
సరే కూర్చోండి. తినమ్మి, తిను.
అసలు గాలి తగలకూడదు, గాలి తగిలితే మెత్తగా అయిపోతాయండి, ఓకేనా.
తినక్క. సురేష్ మాటలు పట్టుకొని బాధపడతా ఉన్నావమ్మి.
తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత
ఆవేశంలో గబుక్కున ఒక మాట అనేస్తాడు. ఆ, మాట పడినోళ్ళే కదా దాని బరువు తెలిసేది.
చే మనం చేసి పెట్టుకున్న చెకోడీలన్నీ
అసలు నువ్వు మళ్ళీ అమెరికా
ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ మా అమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తుంది. సో మా మమ్మీ ఆల్రెడీ పొయ్యి అంటించేసి ఆయిల్ కూడా ఫ్రై చేసేసి అవి చేస్తుంది. అంతలో వీడియో తీయడం మర్చిపోయాను. సో మధ్యలో నుంచి చూపించాను మీకు. చూడండి, ఆ రింగ్స్ అన్నీ అలా వేసేసుకొని అందులో మా మమ్మీ అయితే కాల్ చేస్తుంది. అంతే అండి, టేస్టీ టేస్టీ చకోడీలు, బేకరీ స్టైల్ చకోడీ is ready అండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో ఒకసారి నాకు తెలపండి. Thanks for watching. Bye. Subscribe.